సందర్భంగా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అంతా ప్రశాంతంగా, నిర్భయంగా పట్టణ ప్రజలు ఉండడానికి, అలాగే వాళ్ళ యొక్క క్షేమ క్షేమ సమాచారం క్షేమ క్షేమంగా ఉండడానికి ఈ విధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కృష్ణా డిస్ట్రిక్ట్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక మాక్ డ్రిల్ పట్టణ ప్రజలకి, మచిలీపట్నం పట్టణ ప్రజలు కానీ, కృష్ణా డిస్ట్రిక్ట్ పట్టణ ప్రజలు కానీ ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా వంతు కృషిగా, ప్రయత్నంగా అందరికీ ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఈ మాక్ డ్రిల్ చేయబడింది. అందరూ దయచేసి దీన్ని సహృదయంతో స్వీకరించి ప్రశాంత వాతావరణం నెలకొల్పుతారని ఆదేశ పోలీసులకు సహకరిస్తానని కోరుకుంటున్నాము. అలాగే మన కృష్ణా డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు తమ సందేశాన్ని ఇవ్వమని కోరుచున్నాము.
Detail detail Khalikar P M underground load.
ఖాళీగారు ఖాళీగారు.
వాపస్ పని పడి వాపస్.
Down.
Jagan cell బయట.
Cover cover cover. Krishna, morning వరకు తీసుకెళ్ళు.
పోలీసు వారు బాష్పవాయువు ప్రయోగించినారు మరియు లాఠీ చార్జ్ చేసినారు. అయినను మీరు వెళ్ళటం లేదు. మీపై బాబు మీద ఇప్పుడు వెపన్తో ఫైర్ చేయబోతున్నాం. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
Rifle turn to left. Check the body and chamber. Press the trigger. Barrel towards safety direction. Take the magazine, check the